Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు sundayvlog వచ్చేసి 3 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్వి చూపించబోతున్నాను. బొంబాయి రవ్వతో ఈజీగా చేసుకునే రెసిపీస్ ఇవి. మనం రెసిపీస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం ఫస్ట్ రెసిపీలోకి వెళ్దాం. ఫస్ట్ రెసిపీ ఏంటంటే రవ్వ ఇడ్లీ. ఎప్పుడూ నార్మల్గా చేసే ఇడ్లీ కాకుండా ఇలా రవ్వ ఇడ్లీని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇన్స్టెంట్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాసు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పెరుగు తీసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ కరివేపాకు. ఇప్పుడు తాలింపు కోసం బాండి పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ వేసేసాను. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పును వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి బొంబాయి రవ్వను వేసుకొని బొంబాయి రవ్వ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇడ్లీ అనేది చాలా టేస్టీగా వస్తుంది, అలాగే తొందరగా ఉడుకుతుంది కూడా. నేను చూపించిన కొలతలతో మీరు చేశారంటే అచ్చం హోటల్లో దొరికే రవ్వ ఇడ్లీనే వస్తుందండి. చూడండి, రవ్వ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోకి పెరుగును కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి గట్టిగా ఉంది కదా, దీంట్లోకి ముప్పావు కప్పు నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లోకి ముప్పావు కప్పు నీళ్ళు అయితే సరిగ్గా సరిపోతుందండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను తీసుకొని అన్నిట్లోకి ఇట్లా ఇడ్లీలు వేసుకోవాలి. అన్ని ప్లేట్స్లోకి ఇలా 3/4 వరకు వేసుకోవాలండి. అప్పుడే ఇడ్లీలు అనేవి పొంగి సాఫ్ట్గా స్పాంజ్ లాగా వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో కొంచెం చింతపండు వేసుకోండి, చిన్న రెబ్బ వేసుకొని నీళ్లు పోసుకోండి ఒక గ్లాస్ వరకు. తర్వాత ప్లేట్లను పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికించండి. 15 నిమిషాల తర్వాత ఇలా టూత్ పిక్ పెట్టి గుచ్చి చూస్తే ఏమీ అతుక్కోలేదు కదండి. ఇలా అతుక్కోకుండా ఉంటే ఇడ్లీ అనేది ఉడికిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చింతపండు వేయడం వల్ల అడుగున నల్లగా అవ్వకుండా ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాల్టి రవ్వ ఇడ్లీ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో. ఇది కొబ్బరి చట్నీతో కానీ, పల్లి చట్నీతో కానీ, లేక ఏదైనా స్పైసీ పికిల్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు మనం సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతికేస్తారా అనుకుంటున్నారా? కాదండి, ఉప్మానే కాదు, అన్ని రకాల రెసిపీస్ని చేసుకోవచ్చు ఈ ఉప్మా రవ్వతో. ఈ ఉప్మా రవ్వతో ఇప్పుడు మనం గారెలు చేసుకుందాం. ఈ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పుల బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు మందపాటివి అటుకులు ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. మీరు ఏదైనా యూస్ చేయొచ్చు ఇక్కడ, మెజరింగ్ కప్ అయినా బౌల్ అయినా కానీ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి బొంబాయి రవ్వ అటుకుల్ని వేసి పౌడర్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ రావాలండి, అప్పుడే గారెలు అనేది చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ వచ్చిన తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పిండిని. ఇప్పుడు ఒకటి ఉడికించిన ఆలుని మ్యాష్ చేసి తీసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఆలుగడ్డ అయితే సరిపోతుందండి, మీడియం సైజ్ది. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, అది కూడా దీనిలో వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగును వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి పెట్టుకోవాలి. కాయల కింద వచ్చినట్లయితే ఒక 8 మిరపకాయల దాకా తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ కరివేపాకు తరుగును వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే అల్లం ముక్కలైనా వేసుకోవచ్చు. దీంట్లోకి 2 కప్పుల పెరుగును వేసుకోవాలి. బొంబాయి రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నా కాబట్టి 2 కప్పుల పెరుగును తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాను వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలాగా వడ టేస్టీగా రావాలి అంటే పెరుగు అనేది బాగా పులిసిపోయి ఉండకూడదు, అలానే మరీ చప్పగా ఉండకూడదు. మీడియంగా ఉంటే వడలు టేస్టీగా ఉంటాయండి. ఈ వడలు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. ఎటువంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, గ్రైండర్లు వేయాల్సిన పని కూడా లేదు. ఇప్పుడు మూత పెట్టి దీనిని ఒక గంట సేపు వరకు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత పిండి మీకు కానీ గట్టిగా అనిపిస్తే ఒక 2 చుక్కలు వాటర్ని జీలకరించుకోండి. మీరు గమనించినట్లయితే మనం ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయలేదు, కానీ గారెల పిండి మాదిరిగానే వచ్చింది. కొంచెం పిండిని తీసుకొని పాల ప్యాకెట్ కవర్ మీదైనా లేదంటే చేత్తోనైనా ఇలా మీడియంగా ఒత్తుకోవాలి, మీడియం సైజులో. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి గారెల్ని చిన్నగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ తర్వాత గారెల్ని టర్న్ చేసుకోవాలి. అప్పుడే గారెలు అనేవి ఇరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు మీకు ఒక టిప్ చెప్తానండి. పిండిని ఆయిల్లో వేసి వడల్లా వేయించుకునేటప్పుడు పొంగకుండా ఉంటే వంట సోడాని వేసుకోండి కొంచెం.
అలాగే ఆయిల్ కానీ పీలుస్తున్నట్లయితే వంట సోడా ఎక్కువైనట్లు అర్థం, లేదా పిండిని పలచగా కలిపినట్లు. ఇప్పుడు ఇదైతే గారెలు ఫ్రై అయిపోయినాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే ప్లేట్లోకి. మిగతా పిండి కూడా మీకు ఎన్నైతే గారెలు కావాలో అన్ని వేసుకోండి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డేకైనా కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ వడలు అల్లం చట్నీతో కారపొడితో చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు మనం థర్డ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ థర్డ్ రెసిపీ ఏంటంటే రవ్వ దోశ అండి. హోటల్లో చేసే విధానంలోనే ఉంటుంది ఈ రవ్వ దోశ, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలు కానీ మీరు పాటించారంటే అదే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ముందుగా ప్రాసెస్లో వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్ బియ్యపిండిని తీసుకోవాలి. ఇది బయట కొన్న బియ్యపిండి అయినా లేదంటే మరపట్టించిన బియ్యపిండి అయినా ఏదైనా తీసుకోవచ్చండి. దీంట్లోకి హాఫ్ కప్ బొంబాయి రవ్వని తీసుకోవాలి. సూజీ రవ్వ అంటారు, అలాగే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు మైదా పిండిని తీసుకోవాలి. దీని ప్లేస్లో మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. నేను హోటల్ స్టైల్లో చేస్తున్నా కాబట్టి మైదా పిండిని అయితే తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడిని తీసుకుంటున్నాను. ఈ మిరియాల పొడి ప్లేస్లో మీరు క్రష్ చేసి అయినా కానీ తీసుకోవచ్చు మిరియాలని. ఈ మిరియాల పొడి వేయడం వల్ల హోటల్ రుచి అనేది వస్తుందండి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలు తరిగి వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు సన్నగా ముక్కలు తరిగి దీంట్లో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కరివేపాకు తరుగు, 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలండి. నాకైతే 4.5 కప్పు నీళ్ళైతే పట్టాయండి. నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. చూడండి, పిండి బ్యాటర్ అనేది ఇంత నీళ్ళగా ఉండాలి. ఇంత నీళ్ళగా ఉంటేనే మనకి దోశ అనేది చిల్లులు చిల్లులు పడి అంత టేస్టీగా వస్తుంది. మీరు చేసుకున్నప్పుడు పిండి కానీ కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీనిని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలపెట్టుకొని స్టవ్ పైన దోశ ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చల్లుకోండి. ఇలా చల్లుకున్న తర్వాత పిండిని తీసుకొని ఇలా వేయండి దోశని. ఇలా వేసినప్పుడు చూడండి, బెజ్జలు బెజ్జలు కనిపించింది కదా. ఇలా వస్తే రవ్వ దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకున్నారంటే అడుగునంతా కాలిపోతుంది కానీ లోపలైతే ఉడకదు. దీనిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఏమీ వేయలేదు. ఏమీ వేయకపోయినా కానీ బాగుంటుందండి. ఈ దోశ అనేది చక్కగా కాలుతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది కొబ్బరి చట్నీతో అయితే చాలా బాగుంటుంది దోశ. ఆల్రెడీ చట్నీ వీడియో, పెసరట్టు వీడియో ఉంది కదండి మన ఛానల్లో, దాంట్లో పోస్ట్ చేశాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఇది అచ్చం హోటల్ టేస్టే ఉందండి, అంత టేస్టీగా ఉంది, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. ఈ దోశని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదండి ఇవాళ మన 3 రెసిపీలు. ఈ 3 రెసిపీస్లో మీకు ఏ రెసిపీ బాగా కుదిరిందో ట్రై చేసి నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చేయండి మరి కమెంట్ బాక్స్లోకి మాట్లాడుకుందాం. Bye bye.